హలో అండి అందరికీ, ఈరోజు మనం ఈ వీడియోలో సజ్జ బూరెలు ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేనైతే ముందు రోజు నైటు వన్ కిలో సజ్జల్ని నానపెట్టుకున్నానండి. దాంతోపాటుగా టీ గ్లాస్ బియ్యం కూడా నానపెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగు సజ్జల్ని బాగా డ్రై చేసుకోవాలి. అవి డ్రై అయిపోయినాక మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని అయితే జల్లించిన అవసరం లేదండి. మనకి వన్ కేజీ సజ్జలకి హాఫ్ కేజీ బెల్లం అయితే పడుతుంది. బెల్లంని పాకం పట్టన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అనేది టేస్ట్ కోసం మాత్రమే. తర్వాత బెల్లం వాటర్ సాల్ట్ యాడ్ చేసుకొని మనం చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. చపాతీ పిండి మీద కొంచెం లూజుగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఈ పిండి అనేది త్రీ టు ఫోర్ అవర్స్ నానాలి. తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిపోయినాక మనం అరిసె ప్రెస్ చేసుకున్నట్టు ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. చూసారా నాకు బూర అయితే ఎలా పొంగిందో. సింగిల్ సింగిల్గా మాత్రమే వేసుకోవాలండి బూరెల్ని. చూసారా నాకు బూరెలన్నీ ఎలా పొంగినాయో. పిండి కూడా ఏమాత్రం లేదండి లోపల. మీరు కూడా ఈ నేను చెప్పిన కొలతతోటి ఒకసారి ట్రై చేయండి.